ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న పండిట్ PET పోస్టులను అప్గ్రేడ్ చేయించి పదోన్నతులు కల్పించాలని ఉపాధ్యాయులు హైదరాబాద్లో ఆందోళనకు దిగారు. పదోన్నతుల విషయంలో గిరిజన సంక్షేమ శాఖ అధికారులు నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ లక్డీకాపుల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. పోస్టుల భర్తీకి PRC కమిటీ సర్క్యులర్తో ముడిపెట్టి అప్గ్రేడ్ ప్రక్రియ ఆపొద్దని ఉపాధ్యాయులు కోరారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించి న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర నలుమూల నుంచి పండిట్ PET అప్గ్రేడ్ కానటువంటి టీచర్స్ అంతా ఇవాళ సిఎన్డిఎస్సి ముందు చిన్నపాటి నిరసన. ఏదైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము పెద్ద ఎత్తున పదోన్నతుల పండుగ ఇచ్చినప్పటికీ ఇవాళ ఏ డిపార్ట్మెంట్ కి స్కూల్ అసిస్టెంట్స్ లో ఉన్నటువంటి మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు, అదేవిధంగా సోషల్ కానీ ఏ యొక్క స్కూల్ అసిస్టెంట్స్ కూడా లేని బాధని ఇవాళ పండిట్ పీఈటీకే ఇవాళ ఇచ్చినటువంటి పదోన్నతుల్లో బాధ కలిగిస్తా ఉన్నారు.
పండిట్ పీఈటీలని అందరినీ అప్గ్రేడ్ చేస్తామని చెప్పారు. అందులో ఏం జరిగిందంటే కొన్ని పోస్టులు మాత్రం అప్గ్రేడ్ చేయడం వల్ల కొంతమంది బ్యాక్ లాగా మిగిలిపోయినాం. అట్లా కాకుండా పీఈటీ వ్యవస్థ అండ్ పీఈటీ పోస్ట్ని అప్గ్రేడ్ చేస్తే అందరికీ న్యాయం జరుగుతుంది.
ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోస్టులు అవసరం, రోస్టర్ తీస్తే ఎంతమంది మిగిలిపోతారు అనేటువంటిది ఒకటి చూసుకొని ఇచ్చినట్టయితే మాకు ఇబ్బంది కలిగి ఉండేది కాదు. కాబట్టి దయచేసి మేము చెప్పుకునేది ఏంటంటే తిరిగి మా అందరికి కూడా పోస్టులు ఇచ్చి ప్రమోషన్స్ ఇస్తారా, అప్గ్రేడ్ చేస్తారా అనేటువంటిది సార్ గారి దయ. ఇప్పుడు వాళ్ళందరికీ ప్రమోషన్ ఇస్తే మాకు ప్రమోషన్ ఇవ్వండి, వాళ్ళందరికీ పోస్ట్ అప్గ్రేడ్ చేస్తే మాకు పోస్ట్ అప్గ్రేడ్ చేసి కోరుకుంటున్నాం.